ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest YouTube ఛానల్కి స్వాగతం, మీ ఎల్లరికూ ఆహ్వానం. మరి ఈరోజు మన ఛానల్ నుండి ఒక మధురాతి మధుర మధురమైన పాత సినిమా ఆరాధన అనే చిత్రం నుండి కథను అలాగే కొన్ని పాటలను మీరు వింటారు. మరి వీడియోలోకి వెళ్ళకముందు చిన్న విజ్ఞప్తి, ఇంకా మన ఛానల్ని మీలో ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ చేయవలసిందిగా, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరి ఈరోజు మన కథలోకి అయితే వెళ్దాం. గతాన్ని తిప్పే గురుతుల పాటలు, గుండెను తాకే గాథల ప్రతిధ్వనులు, ఇవి అన్నీ ఒక్క ఛానల్లోనే ఉంటాయి. ఇది మీ Sahithi Kala Yatra Fest ఛానల్. ఎప్పుడూ మీకు ప్రేమగా పసందైన పాత సినిమా కథలు వినిపించే పల్లకి. ఇక్కడ మీరు వినబోతున్నది సినిమాల కథ కాదు, మీ మధుర జ్ఞాపకాల కదలిక. కావ్యాత్మకంగా ఈ సినిమా ఆరంభం చూద్దాం. Poetic movie intro. విరబూసిన గోపురాల క్రింద వేణువుల లోయలో వినిపించిన గానం, అది ప్రేమలా పలికింది, ప్రేమగా పిలిచింది. ఆ గీతంలో గుండె మాటలన్నీ మైమరిపించాయి. వెనుకటి కాలంలో నిశ్శబ్దాన్ని చీల్చిన బాసురి స్వరం, ఒక ఊరి మేఘాల్ని మించిపోయిన సంగీత ప్రేమ కథ. అది గోపీ కథ, అది రాధ భావన, ఇది ప్రేమను ఆరాధించిన వారి ఆరాధన. ఈ ఆరాధన సినిమా పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో వచ్చిన సినిమా. ఆరాధన పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో తెలుగు భాష ప్రేమ కథా చిత్రం. శ్రీ భాస్కర చిత్ర బ్యానర్లో అట్లూరి పుండరీకాక్షయ్య నిర్మించారు. ఈ సినిమాకు బివి ప్రసాద్ దర్శకత్వం వహించారు. ఇందులో శ్రీ ఎన్టి రామారావు గారు, వాణిశ్రీ గారు ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ సినిమాకు సాలూరి హనుమంతరావు గారు సంగీతాన్ని అందించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా రికార్డు చేయబడింది. ఈ చిత్రం హిందీ చిత్రం గీత్ పంతొమ్మిది వందల డెబ్బైకు రీమేక్. హిందీ గాయకుడు మహమ్మద్ రఫీ పాటలు ఈ చిత్రానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఇక పాత్రల పరిచయం. ఆరాధన నైన్టీన్ సెవెంటీ సిక్స్ గోపి నటుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు.
ప్రకృతిని ప్రేమించే మనిషి, మానవ విలువలే ఆయుధాలుగా భావించే ఒక నిర్లోభి. గోపి ఒక గ్రామీణ యువకుడు. జీవితం గుడిపాడు నేల మీద మేకల మధ్య గడుస్తుంది. కానీ గళంలో ఓ విశేషమైన సంగీత స్వరం ఉంది. ఆయన బాసురి వాయించగల ప్రతిభ దేవుడిచ్చిన వరం. ఆ గానంలో గుండె ఉన్నది, వాడిలో కళను ఆరాధించే అభిమానం ఉంది. కానీ దానిని వ్యాపారంగా మార్చాలన్న ఉద్దేశం లేదు. ఆయన ప్రేమ చిత్తశుద్ధిగా ఉంటుంది. ఒకసారి ప్రేమిస్తే జీవితాంతం నిలిచే ప్రేమ. రాధ, ఇది శ్రీ వాణిశ్రీ గారు నటించారు. ఈ పాత్ర నగర నేపథ్యానికి చెందిన ప్రముఖ నటి, గాయని. రాధ అనేది శరీర సౌందర్యం కంటే భావోద్వేగాల సౌందర్యాన్ని ఆదరించే హృదయం. ఆమెకు కళ అంటే పూజ, సంగీతం అంటే ఆరాధన. పల్లెటూరి గోపిలో ఆమెకు కనిపించింది స్వచ్ఛమైన సంగీతం, ఆత్మగానం. అతని నిజాయితీ, నిగూఢత ఆమెను ప్రేమలో పడేసింది. వారిద్దరి మధ్య పెరిగిన ప్రేమ ఒక చైతన్యం. ఆమె ప్రేమ కోసం తన కెరీర్ను, సంపదను, కుటుంబాన్ని పక్కన పెట్టిన స్త్రీ. రాధ పాత్ర అనేది త్యాగానికి, ప్రేమకు ప్రతిరూపంగా నిలుస్తుంది. సుధాకర్ నటుడు జగ్గయ్య గారు నటించారు. బాహ్యంగా సంపన్నుడు, కానీ లోపల స్వార్థంతో నిండిన వ్యాపారి. సుధాకర్ ఒక సంగీత సంస్థ యజమాని. ప్రఖ్యాతి, ఖ్యాతి అన్నీ వారికి చేతిలోనే. తన కళాకారిణి అయిన రాధను ప్రేమిస్తారు, కానీ అది స్వార్థంతో కూడిన ప్రేమ. రాధను ఓ వస్తువులా తలచే ప్రేమ. ఆమె గోపితో ప్రేమలో పడిన తరువాత ఆ ప్రేమను విచ్ఛిన్నం చేయడానికి ఏ హద్దుకైనా వెళ్ళేవారు. కథలో ప్రతినాయకుడిగా ఉంటూనే చివరికి తన స్వార్థంతో ఎలా నాశనం అవుతారో ఆయన పాత్ర ద్వారా తెలుస్తుంది. జానకి విజయలలిత గారు నటించారు ఈ పాత్రలో. ఈమె గోపి సోదరి. ఆమె ఒక సంప్రదాయ కుటుంబ మహిళ. కడుపు నిండిన ప్రేమను అక్కున పట్టుకున్న ఆప్యాయత. తన అన్న గోపికి అమ్మలాంటి ఆదరణ. ఆమె జీవితం గోపితో గడిచిన ప్రతి మధుర క్షణమే. జానకి పాత్రలో ఒక అమ్మాయికి ఉండే నిర్భయం, ఆశ, బాధ్యత అన్నీ కనబడతాయి. ఆమె వివాహం గోపికి అత్యంత ముఖ్యమైన బాధ్యత. ఆ బాధ్యత కోసం గోపి తన సంగీతాన్ని, ఆత్మగౌరవాన్ని త్యాగం చేయడానికి కూడా సిద్ధమవుతారు. దశరథ రామయ్య ఇందులో నటుడు గుమ్మడి గారు నటించారు. రాధ తండ్రి సాంప్రదాయవాది, గొప్ప విలువలతో బ్రతికే వృద్ధుడు. తన కూతురికి మంచి జీవితాన్ని ఇవ్వాలనుకునే సజ్జనుడు ఈయన. ఆయన మనసు శాంతియుతమైనది, కానీ పరిస్థితులు ఆయనను పరీక్షించాయి. ఆయన పాత్ర ఒక తండ్రి యొక్క ప్రేమ, బాధ్యత, సామాజిక ఒత్తిడికి ప్రతీకగా నిలుస్తుంది. కాంట్రాక్టర్ సహాయ పాత్ర గోపి ప్రతిభను గుర్తించే వ్యక్తి. ఆయన ద్వారా గోపికి మరో అవకాశం లభిస్తుంది, తన గొంతును ప్రపంచానికి వినిపించేందుకు. ఆయన పాత్ర చిన్నదైనా కథలో కీలక మలుపును తీసుకురావడంలో మేల్కొల్పే పాత్ర. ఈ సినిమాలో ప్రతి పాత్రకు ఒక దారి ఉంది. ప్రతి పాత్ర మనసును తాకే విధంగా రూపుదిద్దుకుంది. వారు చెప్పే మాటల్లో, వారు పాడే పాటల్లో ఒక్కో క్షణం మన భావోద్వేగాలతో ముడిపడిన అనుభూతి. ఆరాధన సినిమాలో పాత్రలు పాత్రలకే పరిమితం కాకుండా మన జీవితంలో మనం చూసే మనుషుల్లా మారిపోతారు. ఈ సినిమా అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు చూద్దాం. నంది అవార్డు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చింది. Best feature film bronze award. ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో బెస్ట్ ఫీచర్ ఫిల్మ్ బ్రాంజ్ అవార్డును గెలుచుకుంది. ఇది ఆ సంవత్సరం ఉత్తమమైన మూడవ సినిమా అన్నమాట. ఈ అవార్డు తెలంగాణ ప్రభుత్వ ఆధ్వర్యంలో అందజేయబడే నంది అవార్డులలో ఒకటి. సినిమాకు వచ్చిన విమర్శలకు విమర్శకుల ప్రశంసలకు గుర్తింపు. ఇక సినిమా విశేషాలు మరియు అజ్ఞాతమైన విషయాలు అనగా అన్నోన్ ఫ్యాక్ట్స్ కొన్ని చూద్దాం. మ్యూజిక్ పరంగా ఘన విజయాలు. ఈ చిత్రానికి సాలూరి రాజేశ్వరరావు గారు సంగీతం అందించగా పాటలన్నీ ఘన విజయం సాధించాయి. ముఖ్యంగా చూపు పలికితే నిన్ను చూశాను పాట ఇప్పటికీ అల్లరి ప్రేమ పాటలలో ఒక అద్భుతమైన ఉదాహరణగా నిలిచింది. పాటల్లోని బాణీలలో పాశ్చాత్య స్వరాలతో కలిసిన దేశీ శైలిని సమపాళ్లలో మిక్స్ చేసిన మొదటి ప్రయత్నాల్లో ఇది ఒకటి. ఇక రెండవది powerful re entry film. Hero Nandamuri Taraka Ramarao గారు. ఆయనకు ఇది ఒక రకంగా పునరాగమన విజయం లాంటి చిత్రం. అప్పటికి ఆయన వయస్సు యాభై దాటినా పాత్రలో కనిపించిన యవ్వన ఉత్సాహం ప్రేక్షకులను మాయ చేసింది. తరువాత వాణిశ్రీ డ్యూయల్ షేడెడ్ ఎమోషన్. నటి వాణిశ్రీ గారు ఈ సినిమాలో తన పాత్ర ద్వారా రెండు దశల్లో కనిపించినట్లు ఉంది ఉంది. మొదట రెండు దశల్లో కనిపించినట్లు ఉంటారు. మొదట యువతిగా, తరువాత బాధతో నిండిన మహిళగా. ఈ పాత్ర ఆమెకు నటిగా ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చింది. తరువాత కాన్ సంభాషణలు. నీ గొంతు నన్ను మాయ చేసింది గోపీవా అనే డైలాగ్ అభిమానుల మనసుల్లో చిక్కుకను పోయింది. ఇది సినిమాలో చెప్పకపోయినా అభిమానులు ఫ్లవర్ ఫ్లేవర్ డైలాగ్గా భావించారు. బాసురి నేపథ్య సంగీతం, బ్రీతింగ్ సౌండ్. గోపి బాసురి వాయిస్తున్న సందర్భాల్లో వాడిన కొన్ని నేపథ్య శబ్దాలు, బ్రీతింగ్ టోన్ మిక్సింగ్ అప్పట్లో భారతీయ సినిమాల్లో అరుదైన ప్రయోగం. ఇంకా చివరిది రియల్ లైఫ్ కెమిస్ట్రీ. ఎన్టీఆర్ మరియు వాణిశ్రీ గారుల మధ్య ఉన్న స్నేహం ఈ సినిమా సమయంలో మరింత బలపడినదిగా పలువురు సహనటులు చెప్పారట. ఇద్దరు తక్కువ మాటలతో భావ ప్రకటన చేయగల గొప్ప నటులుగా మిగిలారు. సినిమా గురించి నాటి పత్రికల స్పందనలు. సంగీతానికి ఆరాధన, ప్రేమకు ఓ అర్థం నేర్పిన సినిమా. ఇది ఆంధ్రజ్యోతి సమీక్షలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వెలువడింది. నందమూరి నటనలో మరో శిఖరం, వాణిశ్రీ కళలో మరో ప్రకాశం. ఈనాడు మినీ రివ్యూ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నాటిది. సినిమాకు ప్రత్యేక గుర్తింపు. ఇప్పటికీ దూరదర్శన్ ద్వారా పునఃప్రసారం కాల కాలంలో ప్రసారమయ్యే సెవెన్ సెవెంటీస్లో ఉన్న గోల్డెన్ సినిమాల్లో ఇది ఒకటి. కొన్ని ఫిల్మ్ స్కూళ్ళల్లో ఈ సినిమా ప్రేమతత్వాన్ని చిత్రీకరించిన క్లాసిక్ ఎగ్జాంపుల్గా చెప్పబడుతుంది. మ్యూజిక్ స్కోర్ పాఠాలలో ఈ చిత్రంలోని బాసురి నాటి కంపోజిషన్కి ప్రత్యేక స్థానం ఉంది. ఇక కథ. గోపి అనగా ఎన్టీఆర్ గారు ఒక పల్లెటూరులో తన సోదరి జానకి అనగా విజయలలితతో కలిసి మేకలు పెంచుతూ జీవనం సాగిస్తారు. ఆయనకు సహజంగా సంగీత ప్రతిభ ఉంది. అతను బాసురి వాయించడంలో నిపుణుడు. ఒకసారి ప్రముఖ గాయని మరియు నాటక కళాకారిణి రాధ అనగా వాణిశ్రీ గారు ఆ గ్రామానికి వస్తారు. గోపి సంగీత ప్రతిభను చూసి ఆమె ఆకర్షితురాలు అవుతారు మరియు ఇద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుంది. రాధ గోపికి తన ప్రతిభను ప్రపంచానికి పరిచయం చేయాలని కోరుత కోరుతారు. కానీ గోపి సంగీతాన్ని దేవుని వరంగా భావించి దాన్ని వ్యాపారంగా మార్చడానికి నిరాకరిస్తారు. దీంతో రాధ తన వృత్తిని వదిలి గ్రామంలోనే గోపితో జీవించాలనే నిర్ణయం తీసుకుంటుంది. ఇదంతా తెలిసిన తరువాత రాధ కంపెనీ యజమాని సుధాకర్ అనగా జగ్గయ్య గారు ఆమెను ప్రేమిస్తున్నాను, ఈ పరిణామాలతో కోపంతో ఉన్నత స్థాయికి చేరుకుంటారు.
గోపి తన సోదరి జానకి వివాహానికి డబ్బు అవసరం కావడంతో నగరానికి వెళ్ళి రాధా సహాయంతో ప్రముఖ గాయకుడిగా మారతారు. ఆయన సంపాదించిన డబ్బుతో జానకి వివాహాన్ని ఘనంగా నిర్వహిస్తారు. గోపి మరియు రాధ వివాహానికి సిద్ధమవుతారు. కానీ సుధాకర్ కుట్ర చేసి గోపిపై దాడి చేయించి అతని గొంతు నష్టపరిచేలా చేస్తాడు. అయినప్పటికీ రాధ అతనిని వివాహం చేసుకోవాలని నిర్ణయిస్తుంది. సుధాకర్ రాధ తండ్రి దశరథ రామయ్య అనగా గుమ్మడిని హత్య చేసి ఆ హత్యను గోపిపై మోపుతాడు. రాధ గోపి నిర్దోషి అని నమ్మదు. కానీ సుధాకర్ను వివాహం చేసుకుంటే గోపిని విడిపిస్తానని అతను చెప్పడంతో రాధ అంగీకరిస్తుంది. గోపి గ్రామానికి తిరిగి వచ్చి నిర్మాణ కార్మికుడిగా పనిచేస్తారు. అతని బాసురి ప్రతిభను గుర్తించిన ఒక కాంట్రాక్టర్ అతనిని రేడియోలో ప్రదర్శించేందుకు ఆహ్వానిస్తారు. సుధాకర్ మళ్ళీ గోపిని హతమార్చేందుకు ప్రయత్నిస్తాడు. కానీ గోపి తప్పించుకొని తన గొంతు తిరిగి పొందుతారు. చివరికి గోపి తన నిర్దోషిత్వాన్ని ప్రూవ్ చేసి సుధాకర్ను పోలీసులకు అప్పగిస్తారు. కథ ముగింపులో గోపి మరియు రాధ తిరిగి కలుసుకొని గ్రామానికి వెళతారు. ఇప్పుడు ఫ్రెండ్స్, నేను పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలైన ఆరాధన సినిమాకు సంబంధించిన ప్రతి దశలో ముఖ్యమైన డైలాగ్స్, సంభాషణలు, కాన్వర్జేషన్స్ మరియు మరింత విస్తృతంగా అందిస్తున్నాను. పల్లెటూరు పరిచయం, గోపి సాధారణ జీవితం సన్నివేశం. గోపి బాసురు వాయిస్తూ గడ్డి తెచ్చుకుంటూ గ్రామంలో చలామణి అవుతాడు. గోపి బా బాలురితో, బంగారు పిల్లలు, సంగీతం వినడమే కాదు, దాన్ని అనుభవించండి. ఇది మన ఊరికి వరం. గ్రామ పెద్ద ఇలా అంటారు. ఒక్క బాసురుతో ఊరంతా నీకు అభిమానం గోపివా, కానీ బతుకు కోసం అది చాలదురా. గోపి, నాకు ఆర్భాటం అక్కర్లేదు బాబు, నోట్లో పాడుతుంటే హృదయం మాత్రం నిండిపోతుంది. రాధా పరిచయం, ప్రేమ చిగురింపు సన్నివేశం. రాధ తొలిసారి గోపి బాసురు వినడం, దారిలో కలుసుకోవడం. రాధ, నీ బాసురులో ఏదో తెలియని మాయ ఉంది, వింటే గుండె లయ మారిపోతుంది. గోపి, ఇది మాయ కాదమ్మా, ఇది ప్రేమతో పాడిన శ్వాస. రాధ, అప్పుడు ఆ శ్వాసలో నన్ను కూడా కలుపుకుంటావా? సన్నివేశం. గోపి రాధను తన పాటలో భాగంగా తీసుకుంటాడు. జిలేబీలు తినే చిన్నపిల్లల మధ్య సరదా సన్నివేశం. గోపి సిరితో, ఒక పాటలో పల్లవి లేనట్టే నా జీవితం నీవు లేకుండా నిస్సారంగా ఉంటుంది రాధ. రాధ, పల్లవి నేనైతే చరణాలు నీ శ్వాసలే గోపివా.
గోపి బంధాలు, బాధ్య బాధ్యతలు, నగర ప్రస్థానం. సన్నివేశం: జానకి పెళ్లి కోసం డబ్బు అవసరం. తండ్రి చింతలో ఉన్నాడు. తండ్రి: నీ తల్లి మన ముందున్న ఓ చిన్న ఆశగా బ్రతికింది గోపి. ఈ అమ్మాయి పీటలు ఎక్కాలన్న ఆశ. గోపి: నాన్న, నా పాటల్ని అమ్మినా సరే ఈ నె ఈ నెత్తిపై పడిన మాట తప్పను. జానకి పెళ్ళి నా బాధ్యత. సన్నివేశం: గోపి నగరానికి బయలుదేరే ముందు గోపి బాసురి చేతిలో పట్టుకుని, నన్ను వదిలిపెట్టకు రాధా, ఈ పాటే నాకు బ్రతుకు, నీవు దానిలో స్వ స్వరం. రాధ కంటతడితో, నీవు వెళ్తున్న దారి నా కోసం కాదు గోపీవా, కానీ నీ హృదయంలో స్థానం మాత్రం నా కోసమే. మోసాలు, కుట్రలు, ప్రేమ, విరహం. సన్నివేశం: సుధాకర్ రాధను శబ్దబంధంగా పట్టుకోవడం, గోపిపై ఆరోపణలు. సుధాకర్: నీ తండ్రి మరణానికి నెరసేవాడు గోపి, అతని చుట్టూ తిరిగే మాయ తప్ప నీకు దక్కేది లేదు. రాధ: నీ పెళ్లి పత్రిక మీద నా పేరు ఉండొచ్చు, కానీ నా గుండె మీద మాత్రం గోపి పేరు చెక్కబడి ఉంది. సన్నివేశం: గోపి నిశ్శబ్దంగా తిరిగొచ్చిన దృశ్యం. జానకి: అన్నయ్య, నీ గొంతు కాదు పోయింది, నీ ఆశలు పోయాయి. గోపి కన్నీటి వెలుపల, నా పాట లేకపోతే నా బతుకే లేదు జానకి. గోపి తిరిగొచ్చే దశ, సంగీత పునఃప్రభావం. సన్నివేశం: హోటల్లో పనిచేసే గోపి గాయనంగా మారిపోతాడు. సంగీత దర్శకుడు: ఇలాంటి గొంతులు చాలా అరుదుగా వింటాం. నీలో గొంతే కాదు, గుండె బతికిస్తోంది గోపివా. గోపి: ఈ పాటలో నా గుండె తళుక్కుమంటోంది, కానీ మళ్ళీ అది నా రాధకి వినిపించాలంటే చాలు. ప్రేమ విజయగాథ నిజం వెలుగులోకి. సన్నివేశం: గోపి నిజాన్ని బయట పెడతాడు. సుధాకర్ కాపలా దిగి ఉంటాడు. గోపి: నీ నాటకానికి తెరపడింది సుధాకర్. రాధ మనస్సు నన్ను ఇప్పటికీ పాడి పాడిస్తూనే ఉంది. రాధ: నీకోసం ఈ జన్మే కాదు, నా ప్రతిజ్ఞ నీ బాసురి శబ్దంలో ఉంది గోపివా. తండ్రి ఆత్మపు ఆకర్షణతో, ఇది ప్రేమ విజయం కాదు, నిజాయితీ గెలుపు. ముగింపు: సత్యం వెల్లడి, ప్రేమ కలయిక. సీన్: గోపి సుధాకర్ను ప్రజల ముందు బయట పెడతాడు, పోలీసులకు అప్పగిస్తాడు. అక్కడ డైలాగ్ గోపి: నాలోని ప్రేమను గె గెలిచే బలానికి లౌకిక బలం సరిపోదు సుధాకర్, నా బాసురే నా ఆయుధం. డైలాగ్ రాధ: నీ ప్రేమను గెలవలేకపోయాను గోపి, కానీ నిన్ను కోల్పోవడానికి నేను సిద్ధంగా లేను. హైలైట్: ప్రేమ, సత్యం, ధైర్యం, విన్నపం ప్రేక్షకుల మనసుల్లో నిలిచిపోయే ఘట్టం. సినిమా ముగింపు, కంక్లూషన్ ఆఫ్ the movie. Cinema చివరిలో గోపి తన మనసు నిండా నిండిన ప్రేమను మరవలేక తన కలల రాజకుమార్తె అయిన రాధను మరోసారి కలుస్తాడు. వాస్తవాన్ని తెలుసుకున్న రాధ తనను ప్రేమించిన గోపి నిజాయితీకి, త్యాగానికి వందనం చెబుతుంది. ఇద్దరు కలిసే సన్నివేశంలో సున్నితమైన భావోద్వేగాలు ఒలకబోస్తాయి. మీసవేసిన సమాజ సమాజం యొక్క అర్థంలేని ఆంక్షలు ఓవైపు కాగా, గుండెల్లో మిగిలిన ప్రేమ మరోవైపు నిలబడి చివరికి ప్రేమే విజయం సాధిస్తుంది. హృదయాలను కరిగించే ఆరాధన తుది క్షణాల్లో ప్రేమ అనేది పుట్టుక కాదు, స్థానం కాదు, అది మనసుల సంగమమే అనే సందేశాన్ని చాటుతుంది. కవితాత్మక ముగింపు, పోయిటిక్ నెరేషన్ ఎండింగ్. బాసురిలో మౌనాన్ని ఊదిన గోపీ కథ, చల్లని ప్రేమవానలో తడిచిన ఓ గుండె గానం, ఓ మాట తీయని గాథ, కానీ ప్రతి శ్వాసలో ప్రేమ పలికిన సంగీతం. ఇదే ఆరాధన. ప్రేమ అనే మాటకు అర్థమిచ్చిన ఓ జీవగథ. డియర్ ఆడియన్స్, మరి ఈ ఎండింగ్ లైన్స్ ఆఫ్ పిక్చర్ మనం చూద్దాం. ఈరోజు మనం చూసినది కేవలం ఓ సినిమా కాదు, మనం విన్నది ఓ కథ కాదు, మన జీవితాల్లో ఎప్పటికీ నిలిచిపోయే ఓ జ్ఞాపకం. మీ మనసులను తాకిన ఈ ఆరాధన ప్రేమ కథ మీకెంతో నచ్చిందని ఆశిస్తున్నాం. ఇలాంటి మరిన్ని హృదయం స్పర్శించే కథలతో మళ్ళీ కలుద్దాం. డియర్ ఫ్రెండ్స్, మరి ఇందులో ఉన్నటువంటి హిట్ సాంగ్స్ని ఇప్పుడు మీరు వినబోతూ ఉన్నారు. మరి వీడియో స్కిప్ చేయకుండా ఈ పాటలు కూడా వింటారని ఆశిస్తూ మరి మీకు ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను.
ఓ ప్రియతమా ప్రియతమా ప్రియతమా, నా మది నిన్ను పిలిచింది గానమై వేణు గానమై నా ప్రాణమై, నా మది నిన్ను పిలిచింది గానమై వేణు గానమై నా ప్రాణమై.
ఎవరివో నీవు నేనెరుగలేను, ఏ పేరునా నేను నే పిలువగలను. ఎవరివో నీవు నేనెరుగలేను, ఏ పేరునా నిన్ను నే పిలువగలను. తలపులలో నా నిలిచేవు నీవే, తలపులలో నా నిలిచేవు నీవే. తొలకరి మెరుపుల రూపమైన మది నిన్ను పిలిచింది గానమై వెను గానమై నా ప్రాణమై నా మది నిన్ను పిలిచింది గానమై వెను గానమై నా ప్రాణమై. ఎన్ని యుగాలని నీ కొరకు వేచేను, ఈ మూగ బాధ ఎందాక దాచేను. ఎన్ని యుగాలని నీ కొరకు వేచేను, ఈ మూగ బాధ ఎందాక దాచేను. వేచిన మదినే వెలిగింపరావే, వేచిన మదినే వెలిగింపరావే. ఆరని అనురాగ దీపమైన మది నిన్ను పిలిచింది గానమై వెను గానమై నా ప్రాణమై నా మది నిన్ను పిలిచింది గానమై వెను గానమై నా ప్రాణమై. నేడే తెలిసింది ఈనాడే తెలిసింది, నేడే తెలిసింది ఈనాడే తెలిసింది. కమ్మని కలకే రూపం వస్తే, కమ్మని కలకే రూపం వస్తే అది నీలాగే ఉంటుందని నేడే తెలిసింది ఈనాడే తెలిసింది. నేడే తెలిసింది ఈనాడే తెలిసింది. తీయని పాటకు ప్రాణం వస్తే, తీయని పాటకు ప్రాణం వస్తే అది నీలాగే ఉంటుందని నేడే తెలిసింది ఈనాడే తెలిసింది. నేడే తెలిసింది ఈనాడే తెలిసింది.
ఇంత మంచి రూపానికి అంత మంచి మనసుంటుందని, ఇంత మంచి రూపానికి అంత మంచి మనసుంటుందని, ఆ మనసున అంతరాలకు తావన్నది లేనే లేదని, ఆ మనసున అంతరాలకు తావన్నది లేదే లేదని, అది వలసేదొకసారేనని, ఆ వలపే విడిపోలేదని నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది, నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది. మారుమూల పల్లెల్లోన మధురగానముదయించేనని, మారుమూల పల్లెల్లోన మధురగానముదయించేనని, శిలలకైనా గానం పులకింతలు కలిగించేనని, శిలలకైనా గానం పులకింతలు కలిగించేనని, అది జతగా నన్ను చేరాలని, నా బ్రతుకే శృతి చెయ్యాలని నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది, నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది. కమ్మని కలకే రూపం వస్తే, కమ్మని కలకే రూపం వస్తే అది నీలాగే ఉంటుందని నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది, నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది.
ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు ఆరాధన సినిమా కథను, అందులోని మధురమైన గానాలని విన్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఇలాగే మా ఛానల్ని ఆదరిస్తారని కోరుతూ, ఒకవేళ ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించాల్సిందిగా కోరుతూ, thank you for watching. Thank you. Please like, share and subscribe, comment. Thank you.